అనకాపల్లి జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి గురుపూజోత్సవం ఘనంగా జరిగింది. ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరై ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దడమే విద్య లక్ష్యమన్నారు. విద్యార్థుల జీవితాలను రాజకీయాలకు ముడిపెట్టొద్దని సూచించారు. గత ప్రభుత్వంలో పిల్లల బ్యాగులపై జగన్ ఫోటోలు ఉండేవని, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రాలను ఉంచిందని మంత్రి పేర్కొన్నారు. పిల్లలపై చదువుల భారాన్ని తగ్గించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. కొత్త టీచర్స్ నియామకం త్వరలోనే జరగనుందని విద్యాశాఖను మంత్రి లోకేష్ ప్రక్షాళన చేశారని అనిత తెలిపారు. అనంతరం హోంమంత్రి వంగలపూడి అనితను అధికారులు, టీచర్లు ఘనంగా సత్కరించారు. ఉత్తమ ఉపాధ్యాయులను కూడా ఈ సందర్భంగా మంత్రి చేతుల మీదుగా సత్కరించారు.
శ్రీమతి కేవి మాధవి గారు సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు సన్మాన కార్యక్రమం శ్రీమతి డిఎస్ భవానీ గారికి జరుగుతోందండి. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా దయచేసి కెమెరాలు పట్టుకుని వేదిక ముందుకు రావద్దండి. ఫొటోస్ అన్ని కూడా మీకు షేర్ చేయబడతాయి, వీడియో కూడా మీకు షేర్ చేయబడుతుంది. తర్వాత మండలం అలాగే వేదికపైకి సర్టిఫికేట్, మెమెంటో, షాల్ అందజేసి మిగిలిన వాళ్ళంతా కూడా పక్కకు. ఓకే, ఆ చిన్న సవరణ అండి, అటుపక్క బ్లాక్ అయింది, ఇటు నుంచే వేదిక రైట్ సైడ్ నుంచి స్టేజ్ పైకి వెళ్ళండి, అక్కడ చిన్న మార్పు జరిగింది. తర్వాత శ్రీ డి
పార్థివాసై విపార్థివాసః దేవా ఇదమిదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం మే మే సుమనస్యమానౌ సుమనస్యమానౌ మే మే సుమనస్యమానౌ సుమనస్యమానౌ దివి దివి సుమనస్యమానౌ సుమనస్యమానౌ దివి దివి దేవా దేవా దివి దివి దేవా
చేసుకొని ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్న గవర్నమెంట్. ఒకటే చెప్తున్నానండి, టీచర్స్కి పెద్దపీట వేసి టీచర్స్ని గౌరవించుకొని టీచర్స్ విషయంలో ఈరోజు సమాజంలో ఒక ప్రముఖమైన స్థానం ఉంది అని చెప్పి
Z P school Nanginarapadu, Sabbavaram mandal. తర్వాత శ్రీ పి మల్లికార్జునరావు గారు, head master Z P school P S Peta, Chodavaram mandal సిద్ధంగా ఉండండి. శ్రీ పి మల్లికార్జునరావు గారు, హెచ్ఎం జెడ్పీ స్కూల్.
అన్నీ అయిపోయినాయి. ఈరోజు లిస్టులు రెడీగా ఉన్నాయి, కౌన్సిలింగ్ పెట్టి పోస్టింగ్స్ ఇచ్చే పరిస్థితి ఈరోజు. అంటే ఎంత డెడికేషన్తో చేశారో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే ఈరోజు ఫస్ట్ సిగ్నేచర్
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః శతమ.
నాకు నేను తీర్చుకున్న చిన్న రుణం అంతే.
తర్వాత ఇప్పుడు శ్రీమతి డిఎస్ భవానీ.
నుంచే కూడా మహిళల్ని గౌరవించాలి, మహిళల పట్ల ఎలా ఉండాలి, చట్టాలు ఎలా ఉన్నాయని చెప్తేనే నెక్స్ట్ కనీసం ఒక జనరేషన్ దాటైనా నెక్స్ట్ జనరేషన్ నుంచి సెట్ అవుట్ అవుతుంది అని చెప్పి గౌరవ మంత్రి గారు చెప్పి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోని కూడా కరికులంలో పెట్టాలన్న ఆలోచనతో ఉన్న పరిస్థితి ఈరోజు. అంటే ఈరోజు తల్లిని గౌరవించాలి, చెల్లిని గౌరవించాలి, గురువుని గౌరవించాలని పుస్తకాల్లో చూసినంత మాత్రాన అవ్వదు. దాన్ని ఎంత ఎఫెక్టివ్ వేలో మనం ఎంత పర్టికులర్గా చెప్పాలి అన్న దాని మీద కూడా చాలా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిల్లలు ఈరోజు ఇంతకు ముందు మీరు నేను చదువుకున్న టైంలో అయితే సోషల్ మీడియా లేదు, ఫోన్లు లేవు, ఏమీ లేవు. ఇంట్లో స్కూల్లో టీచర్ చెప్పింది, ఇంట్లోకి వెళ్ళేసరికి అమ్మ నాన్న చెప్పింది అంతే. కానీ ఈరోజు ఎక్కువ టైం మీ దగ్గర స్పెండ్ చేసిన అంతకన్నా ఎక్కువ టైం బయటకు వచ్చి మొబైల్స్లో ఎక్కువగా ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో నేనేమంటానంటే దయచేసి దానికి కూడా ఈ రోజుల్లో చాలామంది నేను చూసాను, చాలామంది ఆ పరంగా కూడా ఎక్కువ మొబైల్ యూజ్ చేయకుండా, లేకపోతే ఎక్కువగా బుక్స్ చదివేదానికి కొంచెం కాన్సన్ట్రేట్ చేసేదానికి చాలామంది ఈ రోజుకి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా, మన బంగ ఒక భవిష్యత్తు, ఒక జనరేషన్ మీ చేతిలో ఉంది. ఈరోజు గవర్నమెంట్ పరంగా తీసుకోవాల్సిన ప్రతి నిర్ణయాలు కూడా మేము తీసుకుంటున్నాం. ఈరోజు మీ అర్థం తెలుసుకోవాలి, లాస్ట్ ఐదు సంవత్సరాల్లోని కూడా ఒక డిఎస్సి కూడా మనం ఈరోజు చేసుకోలేకపోయాం. మీకు విషయం తెలుసా, నేను చాలా ప్రౌడ్గా చెప్తా, two thousand two D S C Chandrababu Naidu గారి హయాంలోనే ఆ డిఎస్ Chandrababu నాయుడు గారు ఇచ్చిన డిఎస్సిలోనే నేను టీచర్ని. హ్యాపీగా హ్యాపీగా చెప్పు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, అప్పుడు Chandrababu నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు డిఎస్సి నోటిఫికేషన్లో అప్పుడు నేను టీచర్ని. మళ్ళీ ఇప్పుడు Chandrababu నాయుడు గారి మంత్రివర్గంలో నేను మంత్రిని. ఎంతమందికి వస్తుందండి అదృష్టం? అందుకే అనుకుంటుంటాను ఒకసారి I'm so blessed. దీనికి ఎంతోమందికి టీచర్గా భవిష్యత్తుని తీర్చిదిద్దిన గురువే నాకు తండ్రి అయినందుకు నేను నిజంగా ఈ సందర్భంగా మా నాన్నగారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్పాలి. మీ అందరి తరపున మా నాన్నగారికి స్పెషల్ thanks కూడా చెప్పాలి. ఆదివారం పూట ఫంక్షన్లు ఎందుకు పెడతారా అని అనుకునేదాన్ని. స్కూల్ సెలవు కాబట్టి స్కూల్ గ్రౌండ్లో పెట్టుకునేదానికి చాలామంది ఆదివారాల పూట ఎక్కువ ఫంక్షన్స్ పెట్టుకునే పరిస్థితులు. కానీ ఈరోజు మనందరికీ మంచి జరగాలని స్కూల్ బిల్డింగ్స్ని కానీ, స్కూల్ ప్రైమసీస్ని కానీ, స్కూల్ తాలూకా గ్రౌండ్స్ని కానీ ప్రైవేట్ ఫంక్షన్స్కి ఇవ్వకూడదు అని చెప్పి ఒక నిబంధనని ఏర్పాటు చేసుకొని ఈరోజు స్కూల్ బిల్డింగ్స్ తాలూకా ప్రాముఖ్యతని కానీ వాటి తాలూకా పవిత్రతను కానీ కాపాడే దిశగా ఈరోజు మీ అందరి మంత్రి మా సోదరుడు నారా లోకేష్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి, మీరు ఆశీర్వదించాలి ఈరోజు. ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ మహానుభావుడికి ఎలా ఒక్కడి నుంచి వస్తున్నాయి, తక్కువే ఎక్స్పీరియన్స్ కూడా తక్కువే, ఎలా వస్తున్నాయి ఈ ఆలోచనలు అన్నో అని. The same time school no school bag.
Bag no bag day, Saturday no bag day. సాధారణంగా స్కూల్లో పిల్లలు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. నిజంగా ఒక కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటే అరే బుక్స్ ఏందిరా, ఆడు మోస్తున్నాడా, ఆడు ఏమైనా జిమ్కి వెళ్తున్నాడా లేకపోతే స్కూల్కి వెళ్తున్నాడా, అంతంత బరువులు మోసుకుని ఎలా వెళ్తున్నారు. ఈవెన్ దో దాన్ని సెమిస్టర్ వైజ్గా చేసుకొని ఏ సెమిస్టర్కి సంబంధించిన ఆ బుక్సే పట్టుకెళ్ళండి అన్నట్టుగా ఈరోజు ఆ పిల్లలకి కూడా చదువు అన్నది ఒక భారం కాకుండా ఒక ప్యాషనేటిక్గా ఆడుకుంటూ పాడుకుంటూ సొసైటీలో వాళ్ళు కూడా మింగిల్ అవుతూ సొసైటీని నేర్చుకుంటూ ఈరోజు పాఠాలు నేర్చుకోవాలి, దానికి కూడా టీచర్స్ దానికి సపోర్ట్ చేయాలి అని చెప్పి ఈరోజు కరిక్యులంని కూడా మనకు మార్చుకునే విధంగా ఈరోజు మనం ముందుకెళ్తాం. ఎందుకంటే బేసిక్ లెవెల్ నుంచి ఈ రోజుల్లో మీరు యాజ్ ఎ హోమ్ మినిస్టర్గా చెప్తున్నా, నేను కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఇష్యూస్ చూస్తే చాలా భయం వేసేది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు, చిన్న చిన్న పిల్లలు ఈ పోక్సో చట్ పోక్సో యాక్ట్స్లో బలైపోవటం, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు కూడా ఏదో పోక్సో చట్టానికి అదే వాళ్ళకి కేసుల్లో పడి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తునేటప్పుడు కూడా అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అసలు అంటే చాలా సందర్భాల్లో ఒక మాట అనేవాడు ఆయన, ఇక్కడ ఎక్కడ మనం ఎన్ని కేసులు పెట్టండి, ఎన్ని తీసుకెళ్లి శిక్షలు విధించండి, what ever maybe ఏమి జరిగినా మనకి అక్షరాలు దిద్దే ఫస్ట్ స్టార్టింగ్ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి టీచర్ దగ్గర నుంచి.